Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. So around 6:30కి అలాగా వర్షం స్టార్ట్ అయింది. సో 6:30 నుంచి 8:30 వరకు మంచి వర్షం పడింది అనమాట. తర్వాత మామూలుగా ఇంక ఎండ వచ్చేసింది, అసలు నేను వర్షం పడలేదు అన్నట్టుగా వచ్చేసింది అనమాట ఎండ. మన డైలీ బేసిస్లో సన్లైట్ అనేది చాలా అవసరము. ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్కి అయితే మనం అపార్ట్మెంట్స్లో ఉండడము, సో మనము సన్లైట్ని అంతగా తీసుకోవట్లేదు. సో సాధ్యమైనంత వరకు కొంచెం సేపు అయినా, రోజుకు ఒక 15 మినిట్స్ అయినా మనం ఇలాగా సన్లైట్లో ఉండాలి. నేనైతే ఆ వచ్చిన కొంచెం సేపే ఉంటున్నాను అనమాట. అండ్ మేము ఈవినింగ్ జెస్సీకి ఇండిపెండెన్స్ డేకి ఒక సాంగ్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. సో దానికోసం కాస్ట్యూమ్ కోసం అని వెళ్ళాము. సో ఇలాగా జస్ట్ డ్రెస్ కని వెళ్ళి ఇంకొక షాపింగ్ కూడా చేసాము. సో మీరు చూడండి వీడియోలో. సో రాగా అలాగా వీడియో ఉన్నట్టుగా పెట్టేశాను. షూ తీసానా? పైన తీద్దామా? పైన తీద్దాం. దా ఇట్రా, కమ్ here. ఆహా, అక్కడ ఒకరికి వేసాడని. జస్ట్ షూ వేసుకో జస్ట్. ఏదో ఇది ఇది లేదు వద్దులే. సరే
Come come.
Shoe వేసుకో, షూ వేసుకో, మనం వెళ్దాం.
బాగుంటాయి, నువ్వు బాగుంటాయి.
దా తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగుండు.
150, 100, 350, 300, 300. జైకులో జాదా అది 60, 30 రానా?
చేసుకోవాలా అంతే. ఆ మర్చిపోయింది, ఫోన్ పే ఉందా?
డబ్బులు ఏమన్నా?
లేదు లేదు. Where are you going?
కోర్స్ బాగుంది మంచిగా. డాడీ కంటే సబ్బు పెట్టలేము.
ఇంకేమైనా దాచుకోవచ్చు ఇందులో. ఇదొకటి తీసుకో,
So funny. That is so funny, Daddy.
ఇదొకటి తీసుకో.
లేనా ఒకసారి లేకు.
What? Wait, I want to see. What? Fun. No teddy bear. I don't know teddy bear.
And then తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము. సో ఇంకొక షాపింగ్ కూడా చేసామన్నాం కదా, అసలు ఏం షాపింగ్ చేసామో చూపిస్తాను. సో తన ఫేరీకి ఇది కావాలని సో బటర్ఫ్లై తీసుకుంది. ఇది సెకండ్ అనమాట. ఇదివరకు ఒకటి తీసుకున్నాము, అది కొన్ని రోజుల్లో ఎరగొట్టేసింది. తర్వాత యాక్చువల్గా ఈ డ్రెస్ కోసం అని వెళ్ళాము. అంత షాపింగ్ చేసుకుని వచ్చాం, ఒక 5000 అయిపోయింది బిల్లు. అయితే తిరంగా డ్రెస్ అనమాట. తను చేసే పర్ఫార్మెన్స్ 2 డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంది అనమాట. సో దానికి రిలేటెడ్ అనమాట. అండ్ మేము వెళ్తున్న దారిలో ఇంకొక షాప్ కనిపించింది అనమాట. జస్ట్ అంటే 50% 70% సేల్ అని పెడితే జస్ట్ చూద్దామని ర్యాండమ్గా అసలు ఏమున్నాయని చూద్దామని వెళ్ళాము. సో తీసుకున్నాం అనమాట. ఏం తీసుకున్నాం చూపిస్తాను. ఈ ప్లాస్క్ టైప్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. సో కొన్ని వాటి మీద 70%, కొన్ని వాటి మీద 50%, లేకపోతే జస్ట్ ఎంఆర్పి మీదనే కాస్ట్ అనేవి ఉన్నాయన్నమాట. బట్ ఇవి తీసుకున్న వాటిల్లో మా హస్బెండ్ ఏమన్నారంటే మంచి కాస్ట్గా వచ్చాయి అని. అక్కడ కొన్ని కొన్ని డ్యామేజెస్ కూడా ఉన్నాయండి, జస్ట్ మనం చూసుకొని తీసుకోవాలంతే. లైక్ వేర్ హౌస్ నుంచి రావడం, మ్యానుఫ్యాక్చర్ నుంచి బిడ్డింగ్ వేసి తీసుకుంటారు కదా, సో అలాగా ఈ ప్రోడక్ట్స్ అన్ని సేల్ చేస్తున్నారు అనమాట. సో నేను కిచెన్లోకి అనేసి ఈ మిక్సీ తీసుకున్నాను.
ఇంకా ఏం తీసుకున్నాను, పర్ఫ్యూమ్ ఒకటి, పర్ఫ్యూమ్ మా హస్బెండ్ తీసుకున్నారు. తర్వాత ఒక అలాగా నార్మల్గా చిన్న చిన్నవే, మరి పెద్దగా ఏం కొనలేదు, జస్ట్ చిన్నవే. సో అలాగా సరదాగా వెళ్ళి 5000 బిల్ చేసుకుని వచ్చామన్నమాట. సో ఇంకా ఎక్కడ అక్కడ సదిరేసుకొని ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ చేసేసాము. అమ్మ తెచ్చిన ఫిష్ ఫ్రై చేసుకొని తినేసామన్నమాట. ఊరికి వెళ్ళారు కదా, సో కొన్ని స్నాక్స్ మాకు తెచ్చారు. సో ఆల్మోస్ట్ అయిపోయి మామిడి తాండ్రి ఇవన్నీ కూడా. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇలా రాగా పెట్టాను కదా, సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మర్చిపోయాను, బాల్కనీలో గడ్డి చామంతి చాలా బాగా పూచింది రోజు. ఫ్లవర్ వచ్చిందనమాట. నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో ఈ ఫ్లవర్ని చూడగానే. So see you all in next video. Bye bye. Praise God. Amen.